త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ ముక్కలు అవడం ఖాయం అనేది విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.
గట్టి అడుగు, మరి పైసలు పోతే పైసలు పోతే గట్టిగా అడుగు. ఏం గుర్తు? అబ్బో ఇప్పుడు పైసలు గట్టి అంటారు చూడు, ఇక చూడు, ఇక చూడు.
దోచుకుంది ఇంకా పంచుకోవడంలో ఉన్నారు వాళ్ళు.
ఏ గుర్తు అన్న మీరన్న ఏ గుర్తు చెప్పుడు అన్న?
వాళ్ళు పంచుకోండి, నినాదం నిదానంగా పంచుకోండి.
చేతులు చేతులు అనుకోని ఏ గుర్తు?
మీరు ప్రజల్ని పట్టించుకోలేదు.
ఆ బస్ గుర్తుంది కదా.
మీరు ప్రజల్ని మీరు వారి పెట్టేటువంటి ఆకాంక్షలు, ప్రజలకు సంబంధించినటువంటి ఒక విశ్వాసాన్ని మీరు భంగం చేశారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు.
అబ్బో పువ్వును మర్చిపోతారా? మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మాకు ఓట్లు వేసి గెలిపించారు. గెలిపించినాక ఇప్పుడే ఇప్పుడే కేంద్ర ప్రభుత్వము గ్రామ పంచాయతీలకు రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను మొదటి విడతగా విడుదల చేసింది.
కానీ కాంగ్రెస్ పార్టీ కూడా గత రెండు సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంపై పరిపాలన చేస్తూ ఇక్కడ అనేకమైన వాగ్దానాలు చేసిన తర్వాత కూడా ఏ ఒక్క వాగ్దానాలు కూడా పూర్తి చేయకుండా ముఖ్యమంత్రి గారు కేవలం ఢిల్లీకి పోవటం, రావటము, లేకుంటే పబ్లిక్ మీటింగ్ పెట్టడం.
ఇప్పుడే రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలను ఇప్పుడే విడుదల చేసింది. ఈ మున్సిపల్ ఎన్నికలైన వెంటనే మళ్ళా ఐదు వందల కోట్లు మళ్ళీ తీసుకొస్తాం. ఎవరు? నేను, కిషన్ రెడ్డి గారు. మన గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ కిషన్ రెడ్డి సాబ్ నేను ఇద్దరు పోయి మంత్రిని కలిసినాం.
నేను ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా అడుగుతున్నాను, మీరు ఈ రాష్ట్రంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు?
సార్ గ్రామ పంచాయతీ ఎన్నికలు అయిపోయినాయి, తెలంగాణలో మేము ఎక్కువ గెలిచినాం. మరి సంగతి ఏంటంటే చలో ఇవాళ ఇప్పుడు మొదటి విడతగా రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇప్పుడే వేసారు, టీవీలలో వస్తుంది.
జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నారు, ఎంతమందికి జాబ్ క్యాలెండర్ ఇచ్చారు? రైతు బంధు బంద్ చేసేశారు, మహిళలకు మీరు బంగారం ఇస్తాను, తులం బంగారం ఇస్తాన్నారు, ఇంకేవో ఇస్తాను, అవన్నీ కూడా పక్క పెట్టారు.
మళ్ళీ మీరు ఇక్కడ మున్సిపాల్లో మమ్మల్ని గెలిపిస్తే మేము పోయి అడగాలి కదా ఢిల్లీ పోయి, సార్ తెలంగాణ మున్సిపాలు కార్పొరేషన్లు అన్నీ మొత్తం పువ్వే సార్, వారు వన్ సైడ్ లెక్కనే మొత్తం పువ్వు పువ్వు అంటారు సార్ చెప్పి అడవి బల్లగుద్ది అడగాలా లేదా?
ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ వర్గం కూడా, ఏ ఒక్క సమాజం కూడా ఈరోజు సంతోషంగా లేరు. అవినీతి పెరుగుతూ ఉన్నది. ఫార్టీ పర్సెంట్ కమిషన్ అయిపోయింది ఈ యొక్క ప్రభుత్వం.
అడిగితే అప్పుడు ఏమొస్తాయి? మీరు గెలిపిస్తే హుజూరాబాద్లో గెలిపిస్తే ఏమొస్తాయి?
ఫార్టీ పర్సెంట్ కమిషన్ అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మంత్రులు మంత్రులు కొట్లాడుకుంటున్నారు.
మేము పోయి అడుగుతాం సార్ నా పార్లమెంట్లో గిన్ని గెలిచేశారంటే మళ్ళీ ఐదు వందల కోట్లు పట్టుకురావడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇండస్ట్రీస్ మీద తుపాకీ పెట్టి బెదిరిస్తూ ఉన్నారు.
మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు గెలిపిస్తే మళ్ళీ ఐదు వందల కోట్లు పట్టుకొస్తాం.
డెవలప్మెంట్ లేదు, అభివృద్ధి లేదు.
ఇది మొదటి విడతనే.
ఏదైనా అభివృద్ధి జరుగుతుంది తెలంగాణలో అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల వలన, ఆ కార్యక్రమాల వలనే తెలంగాణలో అభివృద్ధి జరుగుతుంది.
ఇది కంటిన్యూగా మొత్తం తెలంగాణ రావాల్సి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన పైసలు మొత్తం కిషన్ రెడ్డి గారు నేను పోయి పట్టుకొస్తాం. అందుకే ఈసారి గెలిపింది. ఓట్లు వేస్తారా లేదా?
నేను తెలంగాణ ప్రజలకి
వేస్తారా? ఇప్పుడు ఎందుకు వేయాలక్క వాళ్ళకు? కాంగ్రెస్ వాళ్ళకి ఎందుకు వేయాలి?
ఈరోజు ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఇప్పటివరకు పన్నెండు లక్షల కోట్ల పైగా వేయడం జరిగింది.
ఎందుకు వేయాలి కాంగ్రెస్ వాళ్ళకు? ఇవాళ మీరు నన్ను గెలిపించిన తర్వాత మీరు నన్ను గెలిపించిన తర్వాత ఈ మున్సిపల్ ఇక్కడ హుజూరాబాద్కు పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు పంతొమ్మిది కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలు పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చినాం.
వరంగల్లో కోచ్ ఫ్యాక్టరీతో సహా, రామగుండంలో ఫర్టిలైజర్ ఫ్యాక్టరీతో సహా గ్రామ గ్రామానికి కలిపేటటువంటి ప్రధానమంత్రి సడక్ యోజన కింద గ్రామీణ ప్రాంతంలో రోడ్లు, బ్లాక్ టాపింగ్ రోడ్లు, జాతీయ రహదారులు, ఎన్నో కార్యక్రమాల ద్వారా ఈరోజు తెలంగాణ అభివృద్ధి చెందుతూ ఉన్నది.
ఇలా అమృత్ పైసలు పదహారు కోట్ల ఇరవై లక్షలు తీసుకొచ్చినాం. ఇలా యూడిఐడిపీలు మొత్తం మౌలిక సదుపాయాల కోసం ముప్పై ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం.
రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేయడంలో, రైల్వే స్టేషన్తో పాటు వందే మాతరం ఎక్స్ప్రెస్లు ఈ రాష్ట్రంలో తీసుకురావడంలో, మరి అనేకమైనటువంటి ఎయిర్పోర్ట్ నిర్మాణం కూడా కేంద్రం సిద్ధం ఉంటే రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇవ్వలేక ఎయిమ్స్ తెచ్చినాం, ములుగులో సెంట్రల్ యూనివర్సిటీ తెచ్చినాం.
స్వచ్ఛ భారత్ మిషన్ పేరు మీద కోటి ఇరవై లక్షల పది లక్షల రూపాయలు తీసుకొచ్చినాం. ఇవన్నీ కాకుండా ఇవాళ సిఎస్ఆర్ ఫండ్స్తోని సిఎస్ఆర్ ఫండ్స్తోని ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి పోయిరండి. అంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ సూదులు లేవు, మందులు లేవు, ఎక్స్రే లేవు, స్కానింగ్ మిషన్ లేవు, ఏమి టెస్టులు చేద్దామని లేవు.
మనం అదేవిధంగా అనేకమైనటువంటి ప్రాంతాల్లో ఈరోజు డెవలప్ చేస్తూ ఉంటే ఈ రెండు పార్టీలు కూడా, టీఆర్ఎస్ కాంగ్రెస్ కూడా రెండు ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు.
రోగం వచ్చి హాస్పిటల్ పోతే ఆడ డాక్టర్లు ప్రైవేట్ హాస్పిటల్కి పోండి అని చెప్పే పరిస్థితి. మొన్న గత పోయినసారి పోయిన నెలనే రెండు కోట్ల రూపాయలతోని హాస్పిటల్ మొత్తం అన్ని పట్టుకొచ్చి ఫిట్ చేసిన.
ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, తెలంగాణ ప్రజలకు ఐదు కిలోల బియ్యము ఉచితంగా ఎవరు ఇస్తున్నారంటే అది నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు.
మీరు పోయి చూడరు, అవసరమైతే పోయి చూడరు, డాక్టర్లు అనుకోండి.
కానీ రేషన్ షాప్లో మీరు మోదీ గారు బొమ్మ పెడుతున్నారా?
కానీ దాన్ని మెయింటెనెన్స్ ఎవరు చేయాలి?
పెట్టట్లే. ఎందుకు పెట్టట్లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాను.
నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వాన్ని. నేను తీసుకొచ్చి అన్ని పెట్టినా దాని డాక్టర్ లేడు, అటెండర్ లేడు.
ఈరోజు ఈరోజు నగరాలు ముందుకు పోతున్నాయంటే, నగరాల్లో స్వచ్ఛ భారత్ నడుస్తుందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధుల వలన అవుతా ఉన్నాయి.
దానిలో నేను తీసుకొచ్చే పని నేను చేసినా లేడు. మొన్న మొన్న ఇవాళ తెలంగాణ karimnagar పార్లమెంట్లో గవర్నమెంట్ స్కూల్లో ఎవరు చదువుతారక పేదోళ్ళని చదువుకుంటాం మనం, అవునా కదా.
అమృత్ కింద సిటీ, అమృత్ సిటీ కింద స్మార్ట్ సిటీ కింద ఈరోజు నగరాలలో అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
పదవ తరగతి చదివే పిల్లలకు, పదవ తరగతి చదివే పిల్లలందరూ కూడా ఇలా ఇరవై వేల సైకిల్ ఇచ్చినాక ఇరవై వేల సైకిల్ ఇచ్చిన.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇస్తున్న నిధులు ఈరోజు దారి మళ్ళించేటటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా ఇందిరమ్మ ఇల్లు చెప్తున్నారు.
ఇవాళ ఆఫీసర్ చెప్పారు సార్ ఫీజు కట్టడానికి పైసలు సార్ వాళ్ళ దగ్గర, కూలీనాలు చేసుకుంటారు సార్.
ఎంతమందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చి చెప్పేసి కూడా తెలంగాణ ప్రజలు నిన్ను అడుగుతా ఉన్నాను నేను.
గా పరీక్ష ఫీజు కట్టకుంటే అందరూ పరీక్షలు రాయలేక ఇబ్బంది పడుతుంది సార్ అంటే, ఇవాళ వాళ్ళ పరీక్ష ఫీజు కూడా నేనే కట్టాక, పరీక్ష ఫీజు కూడా నేనే కట్టాను, నా జీతంలోకే తీసేసి కట్టాను నేను.
ఈరోజు ప్రజల్ని మవ్వెట్టి ప్రజల్ని మోసం చేస్తూ ధనం ఉంది కదా, అధికారం ఉంది కదా అని చెప్పేసి తప్పుడు సమాచారం ప్రజలకు మీరు ఇచ్చేటటువంటి దీంట్లో, కానీ తెలంగాణ ప్రజలు ఈరోజు రాజకీయ చైతన్యం ఉన్న ప్రజలు గమనిస్తా ఉన్నారు.
ఇలా గిన్ని వేస్తాం మేము, ఎంపీ ల్యాడ్స్ కమ్యూనిటీలకు పైసలు ఇచ్చినాం, అన్నిటికీ పైసలు ఇచ్చినాం. ఈ హుజూరాబాద్ చేద్దామంటే నన్ను చేయనీయరా.
కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి చేసింది శూన్యం,
ఇప్పుడు karimnagarలో బెదిరించి పనిచేసిన, karimnagarలో బెదిరించి పనిచేసిన పదహారు వందల కోట్ల రూపాయలు karimnagar తీసుకుపోయి స్మార్ట్ సిటీ పెడితే ఇలా karimnagar అద్దం లెక్క మెరుస్తుంది.
రాష్ట్రానికి మొత్తం దోచుకున్నది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అయితే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంకా దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
karimnagar అంతా పువ్వు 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 అంటున్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు, నేను ఢిల్లీకి వెళ్తున్నానంటే కేవలం రాష్ట్ర ప్రయోజనానికి వెళ్తున్నాను.
ఇలా పువ్వు గుర్తు గెలిపిస్తున్నాడా? ఇలా ఈడ కూడా ఇలా పది సంవత్సరాలే, పది పదిహేను సంవత్సరాల నుంచి హుజూరాబాద్ ఏమన్నా మారిందా?
రాష్ట్ర ప్రయోజనానికి నువ్వు ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రయోజనం దేంట్లో ఉంది అంటే మన రైతులలో వారి బ్రతుకుల్లో బాగు చేయండి.
ఎక్కడన్నా ఏమన్నా మారిందా? ఇదే మారలేదంటే చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ హుజూరాబాద్ కలిపి పాపం వాళ్ళ పన్నులు పెరిగినాయి, వాళ్ళకు ఉపాధి కూలీ లేకుండా అయిపోయింది, వాళ్ళకు ఈజీఎస్ పైసలు రాకుండా అయిపోయినాయి.
యూరియా మీరు సగం సమయానికి ఇస్తే బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్నది మీ నాయకులు, దాన్ని బాగు చేయండి. దానికి ఢిల్లీ పోవాల్సిన అవసరం లేదు. పిల్లలకు ఉద్యోగాలు వేయాలంటే, సర్వీస్ కమిషన్ సర్వీస్ సరుకు దింపాలంటే దానికి ఢిల్లీ పోవాల్సిన అవసరం లేదు.
ఇలా హుజూరాబాద్కే గతి లేదంటే పాపం వాళ్ళని మోసం చేశారు. ఇలా మేము ఏమేం చేస్తామో బాగా చెప్తా. ఇగో బుక్ మీ ఇంటికి వచ్చిందా?
ఇక్కడ బాగు చేయొచ్చు మీరు.
వచ్చిందా?
ఇక్కడ ఉన్నటువంటి రైతులకు రైతు రుణమాఫీ చేయాలంటే మీరు ఢిల్లీ పోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉండి చేయొచ్చు మీరు.
రాకుండా రేపు ఇస్తారు. బాగా చెప్తా మేము ఏం చేస్తామో. ఇంకా కొన్ని మిస్ అయినాయి ఈడ, ఇంకా కొన్ని మిస్ అయినాయి, ఇంకా తీసుకొచ్చిస్తా నేను.
గ్రామీణ ప్రాంతంలో మీరు అక్కడ ఉన్నటువంటి ఉపాధి కల్పన చేయాలంటే ఢిల్లీ పోవాల్సిన అవసరం లేదు.
ఇవాళ ఎందుకంటే నాకు ఇలా కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే ఇలా ఏం చేసారు మీరు?
ఈ రోజు మళ్ళీ వీబీజీ రామ్ కింద మేము తీసుకువచ్చిన పథకం ప్రకారము గ్రామీణ ప్రాంతంలో కూడా మంచి ఉపాధి కల్పన జరుగుతుంది, ఉపాధి హామీ జరుగుతుంది, మెరుగ్గా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది.
ఎన్నికల ముందు గిట్నేచ్చా కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వీళ్ళ గాడి గుడ్డు పెట్టారు, పెట్టాట మేము ఏమి ఇయ్యలేదట, వాళ్ళే ఇచ్చినట, మేము ఇచ్చేద గాడి గుడ్డు అన్నారు. మీరు అందరు ఏం చేసారు?
మీ మన రేగా కింద వీబీజీ రామ్ ఈరోజు ప్రజల్లో గుండెల్లో నిలిచిపోతుందని చెప్పేసి కూడా నేను ప్రభుత్వానికి.
రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, అది ఇచ్చిరా? ఇచ్చిరా? అకౌంట్లు చూసుకుంటారు, అకౌంట్లు చూసుకో, టిక్ టిక్.